హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. ఉగాది కొత్త తెలుగు నూతన సంవత్సర వేడుక. ఈ వేడుకలో ఈ విశ్వావసునామ సంవత్సరం అందరి జీవితాలలో కొంగొత్త ఆశలతో మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ ఉగాది పచ్చడి యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉగాది అంటే ఆనందం మరియు పునరుద్ధరణ సమయం. ఇళ్లను శుభ్రం చేసి తాజా మామిడి ఆకులు రంగోలీలతో అలంకరిస్తాం. కుటుంబాలు ఉగాది పచ్చడిని తయారు చేసి పంచుకుంటాయి. ఇది జీవితంలోని వివిధ రుచులను సూచించే పదార్థాలతో తయారు చేయబడిన ఒక ప్రత్యేక వంటకం. తీపి, పులుపు, చేదు, కారంగా ఉంటుంది. ఇది ఏడాది పొడవునా మానవ భావోద్వేగాలు మరియు అనుభవాల సారాన్ని సూచిస్తుంది. ఈ పండుగ సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపులు, పంచాంగ శ్రవణం ద్వారా గుర్తించబడుతుంది. ఇక్కడ జ్యోతిష్యులు కొత్త సంవత్సర ఆధారంగా రాబోయే సంవత్సర భవిష్యత్తును అంచనా వేస్తారు. ఉగాది పండుగ వంటకాలు కేవలం రుచికరమైనవే కాకుండా ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. ఈ వంటకాలలో వాడే పదార్థాలు సహజ సిద్ధమైనవి మరియు పోషక విలువలు కలిగినవి. ఉగాది పండుగలో ప్రధానంగా ఉగాది పచ్చడి, పులిహోర, బూరెలు, పాయసం వంటి వంటకాలు తయారు చేస్తారు. ఈ వంటకాలలో ఉపయోగించే పదార్థాలు వాటి ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందామండి. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. ఇందులో వాడే వేప పువ్వు, మామిడికాయ, చింతపండు, బెల్లం, ఉప్పు, కారం ఒక్కొక్క రుచికి ఒక్కొక్క భావానికి ప్రతీక. వేప పువ్వు చేదుగా ఉంటుంది. ఇది శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మామిడికాయ ఒగరుగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చింతపండు పుల్లగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, విటమిన్ సి అందిస్తుంది. బెల్లం తీపిగా ఉంటుంది. ఇది శక్తిని అందిస్తుంది, ఐరన్ లోపాన్ని నివారిస్తుంది. ఉప్పు రుచిని పెంచి శరీరానికి అవసరమైన ఖనిజాలను అందిస్తుంది. కారం జీర్ణశక్తిని పెంచుతుంది. ఇవే కాకుండా పులిహోరలో వాడే చింతపండు, పల్లీలు, నువ్వులు, కరివేపాకు వంటి పదార్థాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. చింతపండు జీర్ణక్రియను పెంచుతుంది. పల్లీలు, నువ్వులు ప్రోటీన్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులను అందిస్తాయి. కరివేపాకులో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇక బూరెల్లో బెల్లము, శనగపప్పుతో తయారు చేస్తారు. శనగపప్పులో ప్రోటీన్ మరియు ఫైబర్ ఉంటుంది. బెల్లం శక్తిని అందించి ఐరన్ లోపాన్ని నివారిస్తుంది. పాయసం బెల్లము, డ్రై ఫ్రూట్స్తో తయారు చేస్తారు. పాలు కాల్షియం, ప్రోటీన్లను అందిస్తుంది. డ్రై ఫ్రూట్స్ విటమిన్లు, ఖనిజాలను అందిస్తాయి. బెల్లం శక్తిని అందించి ఐరన్ లోపాన్ని నివారిస్తుంది. ఉగాది వంటకాలు రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా అందిస్తాయి కాబట్టి ఈ పండుగను ఆనందంగా జరుపుకుందాం. మరి ఈ ఉగాది పచ్చడిని దేనితో తయారు చేస్తే బాగుంటుంది, ఏ పాత్రలో తయారు చేస్తే బాగుంటుంది అనేది చూద్దామండి. ముఖ్యంగా ఈ ఉగాది పచ్చడిని రాగి లేదా మట్టి పాత్రలో చేస్తే శ్రేష్టంగా ఉంటుంది. రాగి పాత్రల్లో చేయటం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. రాగి ఆరోగ్యానికి చాలా మంచిది. రాగిలో వండిన ఆహార పదార్థం వల్ల శరీరానికి కావాల్సిన ఖనిజాలు అందుతాయి. మట్టి పాత్రలో చేయటం వల్ల పచ్చడి రుచిగా ఉంటుంది. మట్టిలో వాడిన ఆహారం ద్వారా శరీరానికి కావాల్సిన ఖనిజాలు అందుతాయి. మట్టిలో సహజసిద్ధమైన calcium, magnesium, iron, sulphur, potassium వంటి ఖనిజాలు ఉంటాయి.
ఇనుము పాత్రలు వాడకూడదు. ఇనుము పాత్రలో చేయటం వల్ల పచ్చడి రుచి మారిపోయే అవకాశం ఉంటుంది. సాధారణంగానే ఉగాది పచ్చడిని రాగి లేదా మట్టి పాత్రలో చేస్తే రుచిగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఉగాది పచ్చడిని తీసుకోవడంలో కొన్ని ముఖ్యమైన విషయాలనేంటో చూద్దాం. ఉగాది రోజున ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి పచ్చడి తయారు చేసుకోవాలి. దీన్ని దేవునికి సమర్పించిన తర్వాత ఉదయం పూట 10:30 లోపల తీసుకుంటే మంచిది. ఉగాది పచ్చడిని మితంగా తీసుకోవాలి. ఎక్కువగా తీసుకోవటం వల్ల కడుపులో అసౌకర్యము, విరేచనాల వంటి సమస్యలు వస్తాయి. ఉగాది పచ్చడిని తినేటప్పుడు అందులోని 6 రుచులను ఆస్వాదించాలి. ప్రతి రుచిని జీవితంలో ఎదురయ్యే అనుభవానికి ప్రతీకగా భావించాలి. ఉగాది పచ్చడిని తీసుకునేటప్పుడు త్వమ్మష్ట శోక నరాభీష్ట మధుమాస సముద్భవ నిభామి శోక సంతప్తం మమ శోక సదాకురు అనే మంత్రాన్ని ఉంచడం శుభప్రదం. అలర్జీ ఉన్నవాళ్ళు ఉగాది పచ్చడిని తీసుకోకపోవటం మంచిది. మధుమేహం ఉన్నవాళ్ళు ఈ ఉగాది పచ్చడిని తక్కువ మోతాదులో తీసుకోవాలి. పిల్లలకు తాగించటం మితంగా ఉండాలి. ఉగాది పచ్చడిని ఉగాది రోజు మొదలుపెట్టి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు తీసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ఉగాది పచ్చడిని సరైన విధానంలో తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఈ ఉగాది పచ్చడిని తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువ పరిమాణంలో తీసుకోకుండా ఉగాది పచ్చడిలో వేప పువ్వు, మామిడికాయ, చింతపండు ఇవన్నీ కూడా కడుపులో అసౌకర్యం కలిగిస్తాయి, విరేచనాల సమస్యలు వస్తాయి. కాబట్టి దీన్ని తక్కువ పరిమాణంలో తీసుకోవాలి. ఖాళీ కడుపుతో తీసుకోవద్దు. ఖాళీ కడుపుతో ఉగాది పచ్చడిని తీసుకుంటే కడుపులో మంట, గ్యాస్ వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఏదైనా తిన్న తర్వాత ఉగాది పచ్చడిని తీసుకోవటం మంచిది. అలర్జీ ఉన్నవారు తీసుకోవద్దు. కొంతమందికి వేప పువ్వు, మామిడికాయ, చింతపండు వంటి అలర్జీలు ఉంటాయి. అలాంటి వారు వేప పచ్చడిని తీసుకోకపోవడమే మంచిది. పిల్లలకు ఉగాది పచ్చడిని తాగించటం, చిన్న పిల్లలకు ఉప్పు కారం కొంతమందికి కడుపుకు హాని చేస్తాయి కాబట్టి అలాంటి వారు తీసుకోకపోవటం ఉత్తమం. ఉగాది పచ్చడిని శుభ్రమైన చేతులతో, శుభ్రమైన పాత్రలతో తీసుకోవాలి. తాజాగా తీసుకోవాలి. ఉగాది పచ్చడిని తాజాగా తీసుకోవటం మంచిది. నిల్వ ఉంచిన పచ్చడిని తీసుకోకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఉగాది పచ్చడిని సురక్షితంగా ఆస్వాదించవచ్చు. మిగతా హెల్త్ టిప్స్ కోసం please like and subscribe my channel. Thank you very much.